అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ ఇరవై ఒకటో భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఎందుకలా గజ్జల గుర్రంలా తిరుగుతున్నావు అని అరిచాడు క్రిష్. అయ్యో రామా, నా పట్టీలు నేను పెట్టుకున్నాను. నేనేమైనా భరతనాట్యంలో వేసుకునే గజ్జలు పెట్టుకున్నానా? అయినా మొన్నటి వరకు లేని శబ్దం ఈ రోజే వినిపించిందా? మీరు నన్ను పంపించేయాలని కావాలని చేస్తున్నారు క్రిష్ గారు అని అంటూ అలిగి బామ్మ అని అరుచుకుంటూ మళ్ళీ ఎదురు ప్లాట్లోకి గట్టిగా అడుగులు వేస్తూ వెళ్ళింది పదం. పళ్ళు కొరుకుడు క్రిష్ వంతు. త్రిపద ఆ ఫ్లాట్లో మరుసటి రోజు పూజకి అలంకరణ స్టార్ట్ చేసింది. గంటన్నర తర్వాత ఇంకా మరుసటి రోజు అమ్మవారిని పెట్టడం ఒకటే బ్యాలెన్స్ ఉండేలాగా చూసుకొని మొత్తం పూర్తి చేసేసరికి గంటన్నర టైం ఇట్టే అయిపోయింది. పదం చేసిన అలంకరణకి మెచ్చుకోలుగా చూసింది బామ్మ. తాతయ్య తన సపోర్ట్ స్టిక్ తీసుకుని బయటకొస్తూ, పారిజాత ఎవరి అమ్మాయి అంటూ చాలాసేపటి నుంచి హాల్లో పదం మాటలు విని అడిగాడు. నేను మొన్న చెప్పలేదు కిట్టయ్యకి మరదలవుతుందని, ఈ పిల్లనే త్రిపద, లక్షణంగా ఉంది కదండి అని పారిజాత అనేసరికి ఆ అంటూ వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు తాతయ్య. నమస్కారం తాతయ్య గారు అంటూ చక్కగా ఆయనకి రెండు చేతులు జోడించి మళ్ళీ తన పనిలో మునిగిపోయింది పదం. అక్కడ ఫ్లాట్లో ఉన్న క్రిష్కేమో, ఏంటి ఈ అమ్మాయి ఆ ఫ్లాట్లో ఏం చేస్తుంది, వెళ్దామా వద్దులే అనుకుంటూ హాల్లో కూర్చొని ఎదురింటి ఫ్లాట్ వైపే కళ్ళప్పగించాడు క్రిష్ బాబు. మరో అరగంటకి ఈ ఫ్లాట్లోకి వస్తూ క్రిష్ గారు, ఏమైనా పాలు కాచిస్తాను తాగుతారా అని అడిగింది పదం. వద్దు అని క్రిష్ అనగానే, సరే డిన్నర్ టైం దగ్గరికి వచ్చింది కదా అదే వండేస్తాను, ఎర్లీగా తినేసి పడుకుందామని పదం అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంటే, ఏయ్ ఏమన్నావు అని క్రిష్ సీరియస్గా అడిగితే, తొందరగా తినేసి పడుకుందామన్నాను క్రిష్ గారు అని నిదానంగా చెప్తూ మళ్ళీ తను ఏమందో అది ఎలా సౌండింగ్ వచ్చిందో అర్థం చేసుకుంటూ, నేను మామూలుగానే అన్నాను, మీరే డర్టీ మైండ్తో ఆలోచిస్తున్నారు అని బయటకొచ్చి మరీ క్రిష్ బుగ్గని పొడిచేసి కిచెన్లోకి తుర్రుమంది పదం. దీనికి బాగా అలసు చేశానని ఫీల్ అవుతూ ఇన్ని డేస్ తన పర్సనల్ వర్క్ చూసుకున్న క్రిష్ స్టడీస్ కోసం ల్యాప్టాప్ని ఓపెన్ చేశాడు. ఓయ్ హాల్లో నుంచే కిచెన్లో ఉన్న పాపను పిలిస్తే, చెప్పండి క్రిష్ గారు అంటూ క్యారెట్ నములుతూ బదిలిచ్చింది పదం. నీకు కోడింగ్ తెలుసు కదా అని క్రిష్ అడిగితే, ఆ అంది పదం. అయితే నైట్ చేసి పెట్టు నాకు అని క్రిష్ అంటే, నైట్ ఒకటేనా పగలు కూడా చెయ్యొద్దా అని క్రిష్ గారు అని ఆస్కింగ్ బై పదం విత్ అమాయకత్వం. ఆ ఎందుకొద్దు కావాలి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రాత్రి కావాలని ఆమె అడిగిన విధానానికి తిప్పికొట్టాడు క్రిష్. దాంతో కలవరపడిన పదం కాస్త సిగ్గుగా అనిపించి వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసిన ఉప్మా బౌల్ని అతనికిచ్చింది. అతడికి అడిగే చొరవ లేదు. రైట్ హ్యాండ్కి క్యాన్లా ఉంది, లెఫ్ట్ హ్యాండ్తో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకెలా తినాలి అని పక్కన పెడితే తన కోసం ప్లేట్లో పెట్టుకొచ్చుకున్న ఉప్మాని తినబోతూ క్రిష్ వంక చూసింది పదం. ఆమెకు అర్థమైపోయి తన ప్లేట్ని పక్కన పెట్టి అతని ముందుకు వెళ్ళి బౌల్ తీసుకొని ఒక స్పూన్ని క్రిష్ నోటి ముందుకు తెచ్చేసరికి ఆమె వైపే చూశాడు బాబు. తినండి క్రిష్ గారు అని అంటూ ఆమె అంటే, వద్దు కాసేపు ఆగి వర్క్ అయ్యాక తింటాను, నువ్వు తినిపో అని క్రిష్ అంటే, అప్పుడే నా లెఫ్ట్ హ్యాండ్తో తింటారా అయినా వేడిగా తింటేనే బాగుంటుందని చెప్తూ క్రిష్ మాట్లాడేదానికి ఛాన్స్ ఇవ్వకుండా ఒక చేత్తో అతని నోరు తెరిచి పట్టుకొని ఇంకో చేత్తో స్పూన్ ఉప్మాని నోట్లో పెట్టేసింది పదం. ఒక తెలియని ఫీలింగ్ ఏదో క్రిష్లో పుడితే ఆమె మాత్రం క్రిష్కి అలా తినిపిస్తూనే ఉంది. అంతా అయ్యాక వాటర్ కూడా తాగేస్తూ అతని మూతి తుడిచి పక్కకి వెళ్ళిపోతున్న ఆమె నాపేసి గట్టిగా హగ్ చేసుకొని ఆమె ఎద మీద తల వాల్చుకున్నాడు క్రిష్ బాబు. దాంతో ఆమె చేతులు అతని వీపుని తడితే కంట్లో ఉద్భవించిన ఒక కన్నీటి చుక్కని అక్కడే ఆవిరి చేసి పదాన్ని వదిలేసి తన రూమ్కి వెళ్ళిపోయి లాక్ చేసుకున్నాడు క్రిష్ బాబు. త్రిపద చూస్తూ ఉండగానే కిచెన్ని క్లీన్ చేసుకుని ఇంకో అర్ధగంట తర్వాత టాబ్లెట్స్ గుర్తు చేయడానికి క్రిష్ రూమ్ డోర్ కొడితే ఆమె ఎందుకు పిలుస్తుందో అని అర్థమై నేను మెడిసిన్ వేసుకున్నాను, నువ్వు ఫ్లాట్ లాక్ చేసుకుని పడుకో అని క్రిష్ నుంచి సమాధానం రావడంతో క్రిష్ గారికి అత్తయ్య గారు గుర్తొచ్చినట్టున్నారు అని అనుకుంటూ ఎక్కువగా కదిలించకుండా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే రాత్రి చాలాసేపటి వరకు నిద్ర రాని క్రిష్ లేట్గా పడుకొని ఎర్లీగా లేచాడు. హాల్లో నుంచి వినపడుతున్న గంట సౌండ్కి విసుగ్గా ఫీల్ అవుతూ బయటకు వచ్చిన క్రిష్కి పసుపు పచ్చ రంగు లంగా ఓణిలో చామంతిలాగా ఉన్న త్రిపద కనిపించి కళ్ళ మీదున్న నిద్ర వెళ్ళిపోతే గంట కొట్టడం అయిపోయిందేమో. ఫ్లాట్ మొత్తం కూడా సాంబ్రాణి వేయడానికి పైకి లేచిన పదం క్రిష్ని చూసి కళ్ళు దించేసింది. ఫ్లాట్ అంతా సాంబ్రాణి గుప్పుమనిపించాక క్రిష్ ఏంటి పొద్దునే ఇదంతా అని అడగటంతో ఈ రోజు నుంచి నవరాత్రులు మొదలయ్యాయి క్రిష్ గారు, అందుకే చిన్నగా పూజ చేశాను, మీరు కూడా స్నానం చేయండి అంటూ మళ్ళీ అతను చేయకూడదని గుర్తొచ్చి అట్లీస్ట్ తడబెట్టైనా పెట్టొచ్చు కదా క్రిష్ గారు అని అడిగింది. పెట్టొచ్చు, నా అత్త ఉంది, పిలుపు వచ్చి చేయిస్తుందని క్రిష్ అంటే అత్త కూతురు చేయిస్తే మీకేమైనా ప్రాబ్లం నా క్రిష్ గారు అని అమాయకంగా పదం అంటుంటే మీ ఊరికి కన్యగా వెళ్ళాలని లేదా ఆవకాయ్ అని అడిగాడు క్రిష్ బాబు. మూతి తిప్పేసుకుని తన పూజని అయిపోయి చేసుకొని క్రిష్ కోసం వెళ్ళింది పదం. క్లీన్ క్లాత్ వేసుకుంటే కూడా తనకు చిరాకు తగ్గదని ఊహించిన క్రిష్ స్నానం చేయడానికి రెడీ అయ్యాడు. షర్ట్ తీసేసి బాక్సర్ మీద టవల్ తీసుకుంటున్న క్రిష్ని దొంగ పిల్లిలాగా చూసేసింది మన ముద్దమందారం. దాంతో ముడుచుకున్న మల్లె మొగ్గ మాదిరి ముడుచుకొని పోతూ తను వచ్చిందన్న విషయం చెప్పడానికి రాని దగ్గు దగ్గితే వెనక్కి తిరిగిన క్రిష్ స్నానం చేయాలనిపిస్తోంది, నేను చేసొస్తాను, నువ్వు బయటికి వెళ్ళని చెప్తే ఒక చేత్తో ఎలా చేస్తారు క్రిష్ గారు, ఏమైనా సాయం చేయమంటారా అని అడిగితే అవసరం లేదు అని అంటూ చెప్పి క్రిష్ వాష్రూమ్లోకి వెళ్ళిపోతే కనీసం వేడి నీళ్ళైనా తోడిస్తాను క్రిష్ గారు అని అంటూ పర్మిషన్ లేకపోయినా దూసుకుపోయిన పదం క్రిష్ తనని చూస్తుండగానే గీజర్ని ఆన్ చేసి వేడి నీళ్ళు చల్లనీళ్ళు సమానంగా రెండు బకెట్స్కి తోడి ఒక చేత్తో మీరు చేయలేరు క్రిష్ గారు, కొంచెం హెల్ప్ చేస్తాను అని పదం చెప్పడంతో ఇంకోసారి నా వంక చూడకుండా చేస్తాను చూడు పదం అంటూ మనసులో కచ్చగా అనుకున్న క్రిష్ సరే అంటూ స్టూల్ మీద కూర్చున్నాడు.
అంటూ క్యానులో పెట్టిన చేయిని దూరంగా పెట్టమని తను దగ్గరగా వెళ్ళి క్రిష్ నెత్తి మీద నీళ్లు పోసి షాంపూ వేసింది. బాగా రుద్ది రుద్ది ఆ నురగ క్రిష్ కళ్ళలో పడేలాగా చేసి అతనితో మంటకి అరిచేలాగా చేసి తను టెన్షన్ పడింది పదం. సారీ సారీ క్రిష్ గారు అని చెప్తూ వేడి నీళ్ళ బదులు చల్లనీళ్ళు పోసి అతన్ని ఇంకా వణికించేసరికి కళ్ళు నులుముకుని చూసిన క్రిష్కి కనపడింది కండ పట్టిన త్రిపద నడుము. ఆమె ఏమీ సన్నం కాదు, అలా అని చబ్బీ కాదు, ఎత్తుకు తగ్గ బరువుతో ఉంటుంది. అందుకే నడుము నాజుగ్గా కాకుండా నిండుగా ఉండి అతని కళ్ళకి దిబ్బరొట్టెని గుర్తు చేసేసరికి పాపం బాబు చేయి దాన్ని పట్టుకోవాలని ఆశపడుతుంటే బొటన వేలు చూపుడు వేలు కలిపి ఆమె నడుముని గిల్లాడు క్రిష్. దాంతో ఏదో కుట్టిందని ఇంకా అరవబోయిన పదం టెన్షన్కి నిలబడలేక పడిపోతుంటేను క్రిష్ పట్టుకున్నాడు. ఆమెని బ్యాలెన్స్ చేసుకోలేక క్రిష్ మళ్ళీ స్టూల్ మీద పడితే పదం అతని ఒళ్ళో చేరింది. ఇంకేముంది, ఇంకోసారి కళ్ళు కళ్ళు ప్లస్ వాళ్ళు వీళ్ళు లేరు కాబట్టి బకెట్టు జగ్గు మైనస్. త్రిపద కళ్ళు నీలి సముద్రాన్ని తెలియచేస్తుంటే అందులో క్రిష్ కనుపాపలు చేప పిల్లల్లాగా ఈదుతూ ఉంటే అలాగే చూస్తూ ఉన్నాడు. ఓకేనా ముందు అతని తేరుకొని అడిగేసరికి బిడియంగా తలదించేసి ఊపింది పదం. ఆమెని అతనే పైకి లేపి సరిగ్గా నిల్చోబెట్టి స్టూల్ మీద కూర్చుంటే మిగతా స్నానం ఫాస్ట్గా క్రిష్ వైపు కనీసం చూడకుండా చేయించేసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది పదం. ఏం లేని ఫీలింగ్తో క్రిష్ టవల్ కట్టుకుని బయటకొచ్చి షార్ట్స్ అయితే బాగోదేమో అనుకుంటూ ప్యాంట్ వేసుకున్నాడు. అంతలో పదం పాప మంచిగా సాంబ్రాణి తెచ్చి అతని జుట్టుకి వేస్తూ నిమురుతూ నిమ్ము చేస్తుందని చెప్పి షర్ట్ తనే వేసి బటన్స్ పెట్టింది. కానీ క్రిష్ త్రిపద చేయిని గట్టిగా పట్టుకున్నాడు. ఎంతలా అంటే ఆమె చేయి కందిపోయే వరకు. సడన్గా క్రిష్ అలా చేయడంతో ఆమె షాక్ అయితే క్రిష్ దవడ కండరాలు అంతకంతకు బిగుసుకుంటూ త్రిపద చేయి మీద పట్టు బిగుసుకుంటూనే ఉంది. క్రిష్ గారు నొప్పిగా ఉంది వదలండి అంటూ ఇంకా తన వల్ల కాక అడుగుతుంటే క్రిష్ కళ్ళు ఎరుపు వర్ణాన్ని అందుకున్నాయి. అతను ఎందుకు సడన్గా అంత మూర్ఖంగా మారిపోయాడో అర్థం కాక క్రిష్ వదలకపోవడంతో ఇంకో చేత్తో అతని చెంప మీద ఒక మాదిరిగా కొట్టింది. అంతే, ఆమె చేయి వదిలేసి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు క్రిష్ బాబు. క్రిష్ గారిని కొట్టి తప్పు చేశానా అనుకుంటూ తన చేయి పెడుతున్న నొప్పి కంటే క్రిష్ని కొట్టినందుకు ఎక్కువగా పెయిన్ ఫీల్ అయ్యింది పదం. అతనితో మాట్లాడడానికి వెళ్దామని అనుకునే లోపే బామ్మ వచ్చి త్రిపదని పిలిచింది పూజ కోసం. కాబట్టి ఇంకా క్రిష్ దగ్గరికి వెళ్ళే ఛాన్స్ దొరక్క తప్పక బామ్మతో ఎదురు ఫ్లాట్కి వెళ్ళింది పదం. ఓపిగ్గా పూజ చేస్తూ సింగిల్ హ్యాండ్తో అన్నీ హ్యాండిల్ చేస్తూ అమ్మవారిని స్తుతించి మొదటి రోజు పూజ సూపర్ సక్సెస్గా చేసింది పదం. మధ్యాహ్నం భోజనాలు బామ్మ అక్కడే ఏర్పాటు చేయడంతో బామ్మ త్రిపద కిట్టయ్యని పిలుచుకునిరా, ఇక్కడే ఇద్దరు భోజనం చేదురు గాని అని బామ్మ అంటే, బామ్మగారు క్రిష్ గారికి జ్వరం ఇంకా పూర్తిగా తగ్గలేదు, తాతయ్య గారు ఉన్నారు కదా అందుకే ఇంకా పూజకు కూడా రాలేదని ఆయనని చెప్పింది పదం. అవునా, అయితే ప్లేట్లో పెట్టిస్తాను, నువ్వు తినేసి కిట్టయ్యకి తీసుకెళ్ళి తినిపించి అని బామ్మ అంటే, అలా వద్దులే బామ్మ, నేను కూడా ఆయనతో పాటు తినేస్తానని చెప్తూ ఇద్దరికి తీసుకొచ్చిన భోజనం టీపాయ్ మీద పెట్టేసి క్రిష్ రూమ్ వంక చూస్తే అది లాక్ వేసినట్టుంది. ఎక్కడికి వెళ్ళారు ఈయన అని అనుకుంటూ బరబరా వాచిన చేతికి ఐస్ రుద్దుకుంటూ హాల్లోనే కూర్చుంది పదం. తనకి తాను పెట్టుకుంటూ ఉండడం వల్ల పెయిన్ ఇంకొంచెం తెలుస్తుంటే కళ్ళు మూసుకున్న పదం ఆ గాయం మీద ఇంకా కూల్నెస్ తెలిసి కళ్ళు తెరిచేసరికి కూల్ క్రీమ్ పట్టిస్తూ కనపడ్డాడు క్రిష్ బాబు. క్రిష్ గారు అంటే పదం లేవబోతే కూర్చో అని క్రిష్ అనగానే అలాగే కూర్చుంది. ఆమె చేతికి కూల్ క్రీమ్ని అప్లై చేసి కింద కూర్చున్న క్రిష్ బాబు ఆమె ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నాడు. అతను ఎందుకో డిస్టర్బ్ అయ్యాడనిపించి తల నిమురుతూ పదం కూడా మౌనంగా అయిపోయింది. మా అమ్మ కూడా పండుగ టైంలో ఇలాగే స్నానం చేయించి నెమ్ము చేయకుండా సాంబ్రాణి వేసి నన్ను రెడీ చేసేది. ఎందుకు పదం నిన్ను చూస్తున్నా నీతో ఉంటున్నా మా అమ్మతో ఉన్నట్టుగా అనిపిస్తోంది. రెండోసారి క్రిష్ని భుజం తట్టి పిలిచేసరికి ఆలోచనల నుంచి బయటకు వచ్చిన క్రిష్ తను ఎక్కడున్నాడో చూసుకొని ఫాస్ట్గా పైకి లేచి ఏంటి అని అడిగాడు. భోజనం క్రిష్ గారు అని ఆమె చెప్తే ప్లేట్లో ఉన్న ఫుడ్ క్వాంటిటీని బట్టి ఆమె కూడా తినలేదని అర్థమై సైలెంట్గా వెళ్ళి ప్లేట్స్ వాటర్ తీసుకొని వచ్చాడు. అతని క్యానులో పెట్టింది కుడి చేయి, కందిన ఆమె చేయి కుడి చేయి. ఇంకేం చేస్తుంది, దేవుడికి సారీ చెప్పుకొని ఎడం చేత్తో వడ్డించాలి అని చూసింది. కానీ మనసొప్పక రైట్ హ్యాండ్తోనే వడ్డించి స్పూన్లు వేయగానే క్రిష్ ఒక స్పూన్తో ఆమె తినిపించాడు. ఈసారి త్రిపదకి గట్టి షాక్ తగిలితే మీరేనా క్రిష్ గారు అని అడిగింది. నేను కాదు, నా ఆత్మ వచ్చి నా వల్లే నీ చేతికి గాయమైంది అందుకే తినిపిస్తున్నానని చెప్పి తినిపిస్తోంది అని క్రిష్ వేలాకోలం చేసేసరికి అన్నీ వెటకారాలే అని అనుకుంటూ క్రిష్ ఫీడ్ చేస్తుంటే ఎంజాయ్ చేస్తూ తినేసింది పదం. ఇద్దరి మెడిసిన్స్తో ఆ రోజు గడిస్తే పృథ్వీని పిలిచే అవకాశం రాలేదు వాళ్ళకి. మరుసటి రోజు అతను లేచేసరికి ఆమె ఎరుపు రంగు లంగావోణిలో మెరిస్తే మళ్ళీ నిన్న జరిగిన తన ఫ్లాట్లో పూజ, బామ్మ ఫ్లాట్లో పూజకి సాయం, అక్కడి నుంచి ప్లేట్లో భోజనం నార్మల్గా జరిగిపోయింది. క్రిష్ కొంచెం తానుగా తనే మాట్లాడాడు పదంతో. ఆ రోజు మూడో రోజు ముచ్చటగా వంగపూరంగా లంగావోణిలో పదం వికసించేసరికి ముందు రోజు చేయని స్నానానికి ఆమె హెల్ప్ తీసుకుని స్నానం చేశాడు క్రిష్ బాబు. మళ్ళీ పూజలు రెండుసార్లు చేసి ఫుడ్ తినేసి కాసేపు కబుర్లు అంటే వాళ్ళ ఉద్దేశంలో మనకు మాత్రం పంచులు అనుకోవచ్చు. అలా మూడు రోజులు అమ్మవారి పూజలు దిగ్విజయంగా కంప్లీట్ చేసిన త్రిపద పొద్దున రాత్రి ఉపవాసం చేస్తోందని, కటిక నేల మీద పడుకుంటుంది అని క్రిష్కి తెలియని విషయాలు. అది తెలిసేసరికి పదం నాలుగో రోజు పూజ అయ్యాక హాల్లో ఎర్రటి లంగావోణిలో ముద్ద మందారం వాడిపోయినట్టు హాల్లో పడిపోవడం, క్రిష్ కోపంగా చూడటం, పదం ఒళ్ళు వెచ్చబడటం వెంటనే జరిగిపోయాయి. అతని చేతికున్న క్యానులా ముందు రోజే మార్చారు ఆ అపార్ట్మెంట్లో ఉన్న మగ నర్స్. త్రిపద అలా పడిపోతూనే మనసులోనే టెన్షన్ పడ్డా క్రిష్ బాబు ఒక చేత్తో పదాన్ని లేపడానికి చూశాడు. కానీ అది అవ్వలేదు. ఎందుకంటే అప్పటికే పదం స్పృహ తప్పి పడిపోయింది కాబట్టి. లేపే కారణంతో ఆమెను తగిలిన క్రిష్కి నిప్పుల కొలిమిలా ఆమె బాడీ మండుతూ ఉండడంతో ఒక చేత్తో ఆమెని ఎత్తి భుజానికి వేసుకుని తన రూమ్లో పడుకోబెట్టాడు. వెంటనే తనకి ట్రీట్ చేసిన మగ నర్స్కి కాల్ చేశాడు బాబు. అతను వచ్చేలోపు త్రిపద రిపోర్ట్స్ యూజ్ చేస్తున్న మెడిసిన్స్ అన్నీ తీసిపెట్టిన క్రిష్ అతనికి చూపిస్తే బాబు, ఈ అమ్మాయి తనకు వచ్చింది వైరల్ ఫీవర్ అనుకుందా లేక ఏదో జలుబు చేసింది అనుకుందా అని అడిగి ఆమె స్పృహలోకి రావడానికి ఇంజెక్షన్ చేసి మెడిసిన్ ఇవే సరిపోతాయి, కంటిన్యూ చేయండి, ముందు మంచి ఫుడ్ పెట్టండి అని చెప్పి నర్స్ అంకుల్ వెళ్ళిపోతే ఆమె వైపే కోపంగా చూస్తూ నిలబడ్డాడు క్రిష్ బాబు. మరో అరగంటకి ఆమెకి మెలకు వస్తే ఏమైంది క్రిష్ గారు అంటూ తన జ్వరాన్ని పక్కన వేసి మరీ లేస్తుంటే, మర్యాదగా ఫీవర్ ఎందుకు రిటర్న్ వచ్చిందనేది చెప్పకపోయావా అయిపోతావా ఆవకాయ్ అని క్రిష్ బెదిరించేసరికి ఉపవాసం, చల్లనీళ్ళ స్నానం, కింద పడుకోవడం అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసి తలదించుకుంది పదం. నాలుగు రోజులు చేసిన పూజలు చాలు కానీ ఇంకా రెస్ట్ తీసుకో, ఫాస్ట్గా నీకో నాకో తగ్గిపోతే మీ ఇంటికి పంపించేస్తానని చెప్పి ఆమె కోసం జ్యూస్ తీసుకురావడానికి వెళ్ళాడు క్రిష్ బాబు. తగ్గిపోయింది అని తెలిస్తే క్రిష్ గారు పంపించేస్తారు, నాతో పాటు ఆయన్ని ఎలా తీసుకువెళ్ళాలి అని అనుకుంటూ ఉంది పదం. ఆమె చేసిన పనికి రిజల్ట్ క్రిష్ తనని పూజ చేయొద్దని చెప్పడం, అతని మాటకి ఎదురు చెప్పలేదు. అలా అని కోరుకున్న కోరిక తీర్చమని అమ్మవారికి చెప్పకుండా ఉండదు. అందుకే క్రిష్ని బ్రతిమాలుకొని మరీ ఐదో రోజు పూజకి రెడీ అయిపోయింది పదం. ఐదో రోజు ఎరుపు రంగు, ఆరో రోజు నలుపు, ఏడవ రోజు తెలుపు, ఎనిమిదో రోజు పచ్చ రంగు లంగావోణిలో అలరించిన పదం అటు క్రిష్ ఫ్లాట్లో ఇటు బామ్మ ఇంట్లో కలిసి అమ్మవారి నవరాత్రి దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఇంకో రెండు రోజుల్లో ఇంటికి వెళ్ళాలని మరోసారి మహిత ఫోన్ చేసి గుర్తు చేస్తూ ఉండడంతో పదంకి టెన్షన్ పీక్స్లోకి వెళ్ళిపోయింది. తొమ్మిదో రోజు ఆరెంజ్ కలర్ చీరలో మెరిసిన పదం క్రిష్ లేచి బయటకు వచ్చేసరికి laptop, Krish car keys, bike keys అన్నీ హాల్లో పరిచి పసుపు కుంకుమలు అద్ది హారతిచ్చే టైంకి ఎక్కడ మదర్ బోర్డ్ పేలిపోతుందని భయపడి ఆమె దగ్గరికి ఫాస్ట్గా వచ్చాడు క్రిష్ బాబు. బాబు, అది కాస్త తింగరి, ఇప్పుడు నువ్వు కొట్టకు నాయనా. కథ కొనసాగుతుంది. మరి త్రిపద చేసిన పనికి క్రిష్ ఏం చేయబోతున్నాడు? మరి మహితకి మాటిచ్చినట్టు క్రిష్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తుందా? అసలు క్రిష్ వస్తాడా? త్రిపద క్రిష్ మరదలు అని తెలుసుకుంటే క్రిష్ రియాక్షన్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.